Welcome to Metro Udayam News. Jayashankar Bhupalpally జిల్లా పార్టీ నుండి సస్పెండ్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేయాలి- రేగొండ మండల జర్నలిస్టుల డిమాండ్. తాడ్వాయిలో జర్నలిస్టు శ్రీకాంత్ రెడ్డిపై దాడి చేసిన కాంగ్రెస్ నాయకులను పార్టీ నుండి వెంటనే సస్పెండ్ చేయడంతో పాటు వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని రేగొండ మండల జర్నలిస్టులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై దాడిని నిరసిస్తూ మండల కేంద్రంలో జర్నలిస్టులు బుధవారం రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా దాడి చేసిన వారికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడి చేస్తే ఇకపై సహించేది లేదని అన్నారు. వారిపై కఠిన చర్యలు తీసుకునే వరకు జర్నలిస్టుల పోరాటం కొనసాగుతుందని అన్నారు. ఈ ధర్నాలో మండల జర్నలిస్టులు పాల్గొన్నారు.
శ్రీకాంత్ రెడ్డిపై దాడి చేసిన నిందితులను, శ్రీకాంత్ రెడ్డిపై దాడి చేసిన నిందితులను.
జర్నలిస్టుల ఐక్యత! వర్ధిల్లాలి! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టులపై దాడిని వెంటనే! జర్నలిస్టులపై దాడిని వెంటనే! దాడి చేసిన వారిని వెంటనే! దాడి చేసిన వారిని వెంటనే!
ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా! ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా! జర్నలిస్టులపై దాడి చేసిన కాంగ్రెస్ నాయకులు వెంటనే! జర్నలిస్టులపై దాడి చేసిన కాంగ్రెస్ నాయకులను వెంటనే!
జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత!
కలంతో చెలగాటమా? కలంతో చెలగాటమా? జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత!
జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత!
ఖబర్దార్, ఖబర్దార్!
జర్నలిస్టుపై దాడి చేసిన వారిని వెంటనే! జర్నలిస్టుపై దాడి చేసిన వారిని వెంటనే!
సిగ్గు సిగ్గు జర్నలిస్టులపై దాడి చేయడం!
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు!
సిగ్గు సిగ్గు జర్నలిస్టులపై దాడి చేయడం!
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు!
జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్!
రిపోర్టర్పై దాడి చేయడం ఏమైన చర్య? ఒక రిపోర్టర్ అన్ని రకాలుగా సమస్యలను వెలికితీసే, ఎలాంటి జీతాలు లేకుండా పనిచేస్తున్నాం. మా జర్నలిస్టులందరికీ ప్రభుత్వం న్యాయం చేయాలి. లేని పక్షంలో మేము అందరం రానున్న రోజుల్లో ఈ దాడులకు నిరసనగా పోరాటాలు చేస్తాం. అంతేకాకుండా ప్రభుత్వం మాకు రక్షణ కల్పించాలి. రక్షణ కల్పించని యెడల కలం కార్మికులందరం ఒకటై ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తామని చెప్తున్నాం. ఇంతేకాకుండా ఆంధ్రజ్యోతి రిపోర్టర్పై దాడి చేసిన కాంగ్రెస్ నాయకులను వెంటనే అరెస్ట్ చేయాలి. వారిని పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసేంత వరకు మేము పోరాటాలు చేస్తూనే ఉంటాం.
జర్నలిస్ట్ పై దాడి చేసిన వారిని వెంటనే
దాడి చేసిన వారిని వెంటనే, జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. కలంతో చెలగాటమా, కలంతో చెలగాటమా, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత,
జర్నలిస్టుల ఐక్యత.
ఇక్కడ కూర్చోండి సార్.
మాకు సపోర్ట్ చేయరా సార్? ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, జర్నలిస్ట్ పై దాడి చేసిన వారిని వెంటనే, జర్నలిస్ట్ పై దాడి చేసిన వారిని వెంటనే.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే.
గళంతో చెలగాటమా, గళంతో చెలగాటమా, గళంతో చెలగాటమా.
మండలంలో తాడ్వాయి మండలంలో ఆంధ్రజ్యోతి రిపోర్టర్ శ్రీకాంత్ రెడ్డి ఆయన విధి నిర్వహణలో భాగంగా ఎవరైతే పేదలకి అనర్హులకు ఇందిరమ్మ ఇల్లులు అందుతలేవని ఆయన వార్తలు రాయడం చేశాడో, దీనివల్ల కాంగ్రెస్ నాయకులు మా మీదనే వార్తలు రాస్తాం అనే ఉద్దేశంతో దారిమ్మడి కాపు కాచి మరి ఆయన మీద హత్యాయత్నం చేయడం జరిగింది. దీన్ని ఖండిస్తూ సమాజాన్ని బాగు చేసే క్రమంలో ఎన్నో సమస్యలను వెలికితీస్తూ వ్యయ ప్రయాసాల కోర్చి ఎలాంటి జీతాలు లేకున్నా కష్టపడి పనిచేసే విలేకరులపై ఇలాంటి దాడులు చేయడం అనేది సబబు కాదని ఖండిస్తూ రేగొండ మండల రిపోర్టర్లందరము రేగొండ మండలంలోని విలేకరులందరము ఈరోజు మద్దతుగా ఆ శ్రీకాంత్ రెడ్డికి, జర్నలిస్ట్ శ్రీకాంత్ రెడ్డికి మద్దతుగా ఈరోజు మేము ధర్నా చేయడం జరిగింది, నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. తప్పకుండా మంత్రి సీతక్క గారు అక్కడ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే దాడి చేసిందో వాళ్ళని పార్టీ నుండి సస్పెండ్ చేయడంతో పాటుగా అతని మీద ఖచ్చితంగా ఆ కార్యకర్తల మీద హత్యాయత్నం కేసు నమోదు చేసి వాళ్ళని జైలు శిక్ష అనుభవించేలా ప్రభుత్వం కృషి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జర్నలిస్టు శ్రీకాంత్ రెడ్డికి మద్దతుగా జిల్లా వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి ఎక్కడైనా కూడా విలేకరులపై దాడులు చేయకుండా ఇదే హెచ్చరికగా మేము చేస్తున్నాం. ఇదే హెచ్చరికగా భావించాలని కోరుతున్నాం.